అందరికీ పెద్ద హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారా? మేమైతే మా కాలనీ ప్రెసిడెంట్ గారు మాకు రెండు మూడు కిలోమీటర్ల అవతల ఉన్న ఇంకొక కాలనీలో కొత్త టెంపుల్ అయితే కట్టిస్తున్నారు. సో దానికోసం అని చెప్పేసి జాతర ప్లాన్ చేశారంట. సో మరి ఈ జాతర అనేది మరి మా హస్బెండ్ విన్నారో లేకపోతే ఎక్కడైనా విన్నారో లేకపోతే ఎవరైనా చెప్పారో తెలియదు కానీ, సో ఇలా జాతర ఉంది వెళ్దామని చెప్పేసి చెప్పారు. ఇది ట్యూస్డే ఈవినింగ్ సిక్స్ ఆ టైంలో వ్లాగ్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను రెడీ అయ్యి కూర్చున్నాను. ఇంకా ఆయన వచ్చేసి తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడ లైటింగ్ అయితే బాగా వేశారు కానీ అక్కడికి వెళ్ళాక మాకు పెద్ద షాక్ ఏంటంటే అక్కడ జాతర లేదు ఏం లేదు. బట్ టెంపుల్లో మాత్రము పూజలు అయితే బాగా జరుగుతున్నాయి. సో నేనేంటంటే టెంపుల్లో దేవుడి కన్నా కూడా బయట జాతర కోసం వెళ్తూ ఉంటాను. సో ఇంకా జాతర లేకపోయేసరికి ఇంకా బయట నుంచి దేవుడికి దండం పెట్టేసుకుని మళ్ళీ వచ్చిన దారి అంటే మళ్ళీ వెనక్కి తిరిగాం అనమాట. సో ఇప్పుడే ఇంటికి వెళ్ళొద్దు, నాకు హలీం తినాలనిపిస్తుంది అని చెప్పేసి మా ఆయన చెప్పున్నారు. సో నిన్నే కదా రంజాన్ అయిపోయింది, ఇంకా హలీం ఎందుకు పెడతారు, అవి పెట్టరు కదా అని చెప్పేసి నేను అంటే, లేదు హలీం పెడతారు అప్పుడు ఎందుకు తీసేస్తారని చెప్పేసి అని అన్నారు ఈయన. సరే అని చెప్పేసి నీ ఇష్టం ఇంక నువ్వు తీసుకెళ్తే నాకేంటని చెప్పేసి ఇంక వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళాక ఇంకొక పెద్ద షాక్ ఏంటంటే హలీం లేదు ఏం లేదు. సరే ఎటు వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా రెస్టారెంట్లో కూర్చొని మాకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టాం అనమాట. మేము ఆర్డర్ పెట్టిన వన్ అవర్కి టూ అవర్స్కి అలా వచ్చింది. ఈ వన్ అవర్ టూ అవర్స్లో ఏంటంటే మా పాప చేయాల్సిన పని అంతా చేసేసింది అనమాట. ఇంకా ఆమె చేసే పనులన్నీ నేను వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. మా హస్బెండ్ అయితే మాత్రము ఇంకా ఆయన ఆయన బిజీలో ఆయన ఉన్నారనమాట.
మాకు నచ్చిన ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసి తినేసాము. చివరికి నాకు రెస్టారెంట్లో నచ్చేది ఏంటంటే ఆ సోంపు పొట్లం కట్టేసుకొని ఇంటికి రావడం అనమాట.